Nelatalli కార్యక్రమానికి స్వాగతం. రైతులందరికీ శుభోదయం. ఈ రోజు నేలతల్లి కార్యక్రమంలో భాగంగా మనం ఇప్పుడు వరంగల్ జిల్లా గీసుగొండ మండలం ఎల్కుర్తి గ్రామంలో ఉన్నాం. ఈ ఎల్కుర్తి గ్రామంలో తిప్పారపు రాజు మట్టి మనిషి, యువ రైతు ప్రత్యేకంగా వంగడాలను సాగు చేస్తున్నారు. అందులో భాగంగా చిరు సంచుల్లో పరిశోధన కేంద్రాల్లో ఉన్న విడుదలకు సిద్ధంగా ఉన్న ఈ వంగడాలను అభివృద్ధి చేస్తున్నారు. ఈ వంగడాలకు సంబంధించి ఎలాంటి వెరైటీస్ ఉన్నాయి, రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుందో ఒకసారి చూద్దాం. నమస్తే రాజు గారు. అంటే ఈ వరి వంగడాలకు సంబంధించి ఏ విధంగా వీటి సేకరణ ఏ విధంగా చేస్తారు, ఈ ఎక్కడి నుంచి ప్రత్యేకంగా తీసుకొచ్చి ఎంతకాలం వీటికి సంబంధించి ఏ ఏ రకాలు బాగున్నాయి అనే విషయాల గురించి తెలుసుకుందాం. ముందుగా అసలు ఎందుకు ఈ ఆలోచన ఏ విధంగా వచ్చింది?
నమస్తే అండి, నా పేరు తిప్పారపు రాజు, మట్టి మనిషి అని కూడా అంటారండి. గ్రామం ఎల్కుర్తి హవేలీ, మండలం గీసుగొండ, జిల్లా వరంగల్ రూరల్. నేను గత 5 సంవత్సరాలుగా వ్యవసాయం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా కేవలం ఒక వరిని మాత్రమే పండిస్తున్నా. ఆ వరి యొక్క ఏంటంటే నేను చదువుకొని ఒక ప్రైవేటు ఉద్యోగంలో వెళ్ళి ఉద్యోగం చేసుకుంటూ ఉంటుంటే నాకు ఉద్యోగం అంత సంతృప్తిని ఇవ్వలేదు. కాబట్టి మా నాన్న సంపాదించిన దాంట్లో కొంత భూమి, మాకు సొంత భూమి ఒక 8 నుంచి 10 ఎకరాల వరకు ఉంది కాబట్టి దానిలో వ్యవసాయం చేసుకుందామనే ఒక ఆలోచనతో, అంటే మా చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాడిని కాబట్టి నాకు అదే ఆలోచనతో మళ్ళీ వ్యవసాయం చేద్దామనే ఒక ఆలోచనతో నేను రావడం జరిగింది. వచ్చి నేను గత 5 సంవత్సరాల నుంచి వివిధ పరిశోధనశాల నుంచి, అంటే ఇప్పుడు మనకు ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ యూనివర్సిటీ నుంచి కానివ్వండి, మార్టేరు నుంచి కానివ్వండి, జగిత్యాల నుంచి కానివ్వండి, ఆయా ఒక యూనివర్సిటీల నుంచి మంచి మంచి వంగడాలు, కొత్త అంటే చిరు సంచుల దశలో ఉన్నటువంటి, మినీకిట్ దశలో ఉన్నటువంటి విత్తనాలను నేను సేకరిస్తూ వాటి యొక్క 5-5 కేజీలు తీసుకొని వాటిని తీసుకొచ్చి నేను ఒక 5 గుంటలు 10 గుంటలు పెట్టుకొని ఆ యొక్క విత్తనం దాని యొక్క గుణగణాలు మొత్తం తెలుసుకొని ఎలా ఉంది, ఎలా పండుతుంది, చీడపీడలను ఎలా తట్టుకుంటుంది, దాని యొక్క ముఖ్య లక్షణాలు ఎలా ఉన్నాయని చెప్పేసి ఎప్పటికప్పుడు నేను వాటిని పూర్తి స్థాయిలో బాగా క్షుణ్ణంగా విషయం మొత్తం తెలుసుకొని దాన్ని మళ్ళీ విత్తనాన్ని విత్తనోత్పత్తిగా తయారు చేసుకుంటూ 5 ఎకరాలు 10 ఎకరాలలో ఇట్లా చేసుకుంటూ నేను రావడం జరుగుతుంది. అలా 5 ఎకరాలు 10 ఎకరాలు చేసిన తర్వాత అప్పుడు మిగతా రైతులకు కూడా విత్తనాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే మంచి అంటే ఒకప్పుడు ఏంటంటే ఈ దీర్ఘకాలిక రకాలు వచ్చేసి మనకు స్వల్పకాలిక రకాలు, దీర్ఘకాలిక రకాలు మరియు మధ్యకాలిక రకాలు అనేది 3 రకాలు ఉంటాయి వరి పంటలో. ఈ యొక్క వరి పంటలో ఈ 3 రకాలలో మనకేంటంటే ఒకప్పుడు దీర్ఘకాలిక రకాలు మాత్రమే ఉండేది, చాలా పెద్దవి, అంటే 150 నుంచి 160 రోజులు, అంటే ఒకప్పుడు బీపీటీ అంటే చాలా ఫేమస్, కానీ అది 150 నుంచి 160 రోజుల వరకు కూడా వెళ్ళిపోయేది. అలాంటప్పుడు ఏంటంటే దోమపోటు, తెగుళ్ళు, అగ్గి తెగులు, పేను, మసిపేను ఇవన్నీ కూడా చాలా వరకు వరిని మొత్తం చాలా వరకు నష్టం చేసి రైతులకు చాలా నష్టం జరిగేలా ఉండేది.
ఇప్పుడు ఏంటంటే కొత్త కొత్త రకాలు వచ్చినాయి. దానికి విపరీతమైనటువంటి రీసెర్చ్ చేసి సైంటిస్టులు చాలా వాటిని ఒక మంచి విత్తనాలను తయారు చేసి మనకు విడుదలకు సిద్ధంగా ఉన్నాయి కొన్ని ఉన్నాయి, విడుదల అయినటువంటి విత్తనాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి వాటి అన్నింటి కూడా నేను ఎప్పటికప్పుడు సేకరిస్తూ వాటిని తీసుకొచ్చి విత్తనోత్పత్తి చేసుకుంటూ మిగతా రైతులకు కూడా చేదోడు వాదోడుగా సలహాలు సూచనలు ఇచ్చుకుంటూ నేను ఇవ్వడం జరుగుతుంది. దీనిలో భాగంగా మనకు ఏంటంటే వరి అనగానే మనకు భారతదేశంలో మొదటిలో ఏంటంటే ప్రధానమైనది ఆహారం మనకు వరి. ఇంత ఇలాంటి పంటను కూడా ఏంటంటే రైతులు సాగు చేయడానికి భయపడుతున్నారు. ఎందుకు అని అంటే ఒకప్పుడు వరి చాలా ఈజీగా పండేది, కానీ ఇప్పుడు చీడపీడల బెడద, ఈ ఖర్చులు పెరిగిపోయినాయి. కాబట్టి ఏంటంటే లేబరు ఖర్చులు కూడా బాగా పెరిగిపోవడం జరిగింది. పెట్టుబడి చాలా ఎక్కువైపోయింది. ఎందుకంటే ఒక పెట్టుబడి పెట్టాలంటే దీనికి స్టార్టింగ్ నారు పోసిన దగ్గర నుంచి పంట కోసే వరకు కూడా విపరీతమైన ఖర్చు వస్తుందని చెప్పేసి అందరూ భయపడుతూ దీన్ని మనం ఏం చేస్తున్నారంటే అసలు పొలం పండియకున్నా పర్లేదు, ఖాళీగా ఉన్నా పర్లేదు అని చెప్పేసి భయపడుతున్నారు. ఇలాంటి సమయంలో అసలు ఎక్కడ పోతుంది, ఏం జరుగుతుంది, ఎందుకు రైతులకు నష్టం జరుగుతుంది, దేనివల్ల అని చెప్పేసి నేను చాలా లోతుగా దీని మీద ఒక ఆలోచన పెట్టి ప్రతి ఒక్క పరిశోధనశాలకు వెళ్ళి నేను ఎప్పటికప్పుడు సమాచారం తీసుకుంటూ వెళ్ళి బాగా ఆలోచించి నేను క్షుణ్ణంగా తెలుసుకొని కొన్ని విషయాలు మొదలుపెట్టడం జరిగింది. దానిలో భాగంగా మనకు కొన్ని రకాలు అంటే చాలా రకాలు ఏంటంటే మనకు ఎప్పటికప్పుడు కొత్త రకాలు వస్తున్నాయి. మధ్యకాలిక రకాలు, దీర్ఘకాలిక రకాలు, స్వల్పకాలిక రకాలు, ఈ అన్నిటి కూడా దీంట్లో మనకు స్వల్పకాలిక రకాలంటే ఏంటంటే నీటి ఎద్దడి చాలా వరకు ఏంటంటే తక్కువ ఉన్న దగ్గర కొన్ని కొన్ని ఏరియాలలో ఏంటంటే నీటికి చాలా ఇబ్బందిగా ఉన్న సమయాలలో ఆ టైంలో ఏంటంటే తొందరగా అయిపోవాలని చెప్పేసి రైతులు ఎదురు చూస్తున్నారు. కాబట్టి దాన్ని స్వల్పకాలిక రకాలుగా మనం పేరు తెచ్చుకొని దాన్ని విడుదల చేసి ఇవ్వడం జరుగుతుంది వాళ్ళకి. దీర్ఘకాలిక రకాలు, మధ్యకాలిక రకాలు, స్వల్పకాలిక రకాలు. వీటిలలో మనకు స్వల్పకాలిక రకాలు 110 నుంచి 120 రోజుల మధ్య ఉన్నటువంటి ఆ యొక్క పీరియడ్లో ఉన్నటువంటి వాటిని స్వల్పకాలిక రకాలు అంటారు. దీర్ఘకాలిక రకాలంటే చాలా 130 నుంచి 150 వరకు కూడా ఉన్న రోజులను బట్టి పంట వచ్చే కోతకొచ్చే వాటిని 150 రోజులు వచ్చే వాటిని దీర్ఘకాలికలు. మధ్యకాలిక రకాలంటే 120 నుంచి 130 రోజులకు కోతకొచ్చే వాటిని మనం మధ్యకాలిక రకాలు అంటారు. ఏంటంటే ఒక్కొక్క ఏరియాకు సంబంధించినటువంటి ఒక్కొక్క జిల్లాకు సంబంధించినటువంటి ఆయా ప్రాంతాలకు ప్రతి ఒక్క ప్రాంతానికి సరిపడా అంటే ఎలాంటి ఏ ప్రాంతానికి ఏ సూటబుల్ ఉంటుందో దానికి రైతులు తీసుకొని ఎంచుకొని ఇప్పుడు పంట పండించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే ఒక్కొక్కరు ఇప్పుడు నేను తీసుకొచ్చిన నేను పెట్టినటువంటి ఈ యొక్క వరి విత్తనాలలో ఒక్కొక్క విత్తనం నేను ఎన్ని రకాలు పెట్టాను, ఏ ఏ రకాలు పెట్టాను, మొత్తం సమాచారం మీకు ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది.
రాజుగారు, మీరన్నట్టు రైతుకు విత్తనం అతి కీలకమైంది.
సార్.
ఎందుకంటే విత్తనం తర్వాత, విత్తనం ఎంపిక తర్వాత పంట సాగులో భాగంగా అది సరిగ్గా పెరగడం కానీ మంచి దిగుబడి రావాలంటే ఖచ్చితంగా ముందు విత్తనం దగ్గరనే మనం జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది.
అవును, అవునండి, అవును,
సో అలాంటి క్రమంలో మనకిప్పుడు ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో చూస్తే కనుక ఈ రబీ సీజన్ ప్లస్ ఖరీఫ్ సీజన్కి రెండు సీజన్లో వాళ్ళకు వేరువేరుగా అవసరం ఉంటుంది ఈ విత్తనాలు.
అవును, ఖరీఫ్ సీజన్, అవునండి, అవును.
సో మీరు ఈ ముఖ్యంగా రబీ సీజన్లో ఎలాంటి వంగడాలను మీరు సజెస్ట్ చేస్తారు?
ప్రతి ఒక్క ప్రాంతానికి తగ్గట్టుగా విత్తనాలు ఉన్నాయి. ఎందుకంటే మనకు ఎప్పటికప్పుడు ఏ ఏ ప్రాంతానికి ఏదైతే ఏ రకమైతే బాగుంటుందో ఆ రకానికి మనం ప్రిఫర్ చేయడం జరుగుతుంది. శాస్త్రవేత్తలు కానీ, సలహాలు కానీ, మా యొక్క సలహాలు కానీ ఎప్పటికప్పుడు. అంటే ఏమవుతుందంటే ఇప్పుడు నీటి ఎద్దడి ఉన్న ప్రాంతాల్లో మీరు చెప్పినట్టుగా స్వల్పకాలిక రకాలు కావాలని చెప్పంటే ఈ స్వల్పకాలిక రకాలలో మనకు వచ్చేసి ఒకప్పుడు ఆర్ఎన్ఆర్ వాళ్ళు అంటే రాజేంద్ర నగర్ వాళ్ళు ఏం చేశారంటే ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయం వాళ్ళు RNR 15048 తీసేది. అదేంటంటే స్వల్పకాలిక రకం, 120 రోజులకు కటింగ్కి వచ్చేది. చీడపీడలకు తట్టుకోలేక గత ఒక 10 సంవత్సరాలుగా పండుతుంది కాబట్టి కొన్ని చీడపీడలు దాన్ని ఆశిస్తున్నాయనే ఉద్దేశంతో దాంట్లో అయితే ఎండాకాలం రబీలో పెట్టడానికి ఏమవుతుందంటే నూక శాతం అనేది కంపల్సరీగా ఏ విత్తనమైనా కూడా నూక శాతం అనేది ఎక్కువ వస్తుంది. కాబట్టి దాంట్లో దొడ్డు రకాలు ఎంచుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడు మనకు ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ విశ్వవిద్యాలయం నుంచి మనకు RNR 29325 ఒకటి, దాంతోపాటుగా ఇది దొడ్డు రకం. దాంట్లోనే మనకు ఇంకొకటి వచ్చేసి జేజీఎల్ వాళ్ళు జగిత్యాల వాళ్ళది 28639 ఇంకొకటి, అది కూడా స్వల్పకాలిక రకమే, దొడ్డు రకం అది కూడా. ఇదే దీంట్లో మళ్ళీ రాజేంద్ర నగర్ నుంచి ఇంకొకటి సన్న రకాలకు వచ్చేసి మనకు 31479 అండి. ఇది కూడా 120 రోజులకు పంటకాలం. కాబట్టి అంటే దొడ్డు రకాలు కొన్ని మార్కెట్లలో వెళ్ళే వాళ్ళకి ఇది, స్వల్పకాలిక రకాలలోనే ఇది, సన్న రకాలు కావాలనే వాళ్ళకి అది. కాబట్టి ఎప్పటికప్పుడు ఏంటంటే ప్రాంతం తగ్గట్టుగా విత్తనాలు ఉన్నాయి.
రాజుగారు, ఈ మధ్య అంటే సేంద్రియ పంటల సాగుపై రైతులు ఎక్కువ దృష్టి పెడుతుంది, అవగాహన కూడా పెరుగుతూ ఉంది.
అవునండి, అవునండి,
రెండు తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా ఈ ప్రకృతి వ్యవసాయం చేసే వారి సంఖ్య పెరుగుతుంది.
అవునండి, అవునండి.
సో వాటికి ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకి ఇది అనుకూలమైన ఇలాంటి విత్తనాలు వాళ్ళకి వంగడాలు సెట్ అవుద్దా?
ఒకటి సార్, మీరు అన్నట్టుగా ఒకప్పుడు వడ్లు పట్టించి బియ్యం తింటే చాలా అద్భుతంగా ఉండేది. కానీ ఈ పెస్టిసైడు, ఫర్టిలైజరు అధికంగా అంటే ఎట్లా అంటే ఒక పక్క రైతు ఒక బస్తా వేస్తుందంటే మనం 2 బస్తాలు వేయాలి అనే కాన్సెప్ట్తోని చాలా వరకు రైతులు అధికంగా ఫర్టిలైజర్ బాగేసి బాగా పెస్టిసైడ్ కొట్టి రసాయనాలతో పండియడం జరుగుతుంది. వాటి వల్ల అనారోగ్యాలు చాలా వరకు మనకు ఏర్పడుతున్నాయి. కాబట్టి మళ్ళీ ఏం చేస్తున్నారంటే మనకు సన్న రకాలకు వచ్చేసి చాలా వరకు న్యాచురల్గా అంటే ఎలా అంటే సేంద్రియ పద్ధతిలో పండించుకోవాలి, మనం తినాలి అనేది ఒక రైతులకు కూడా అర్థమైంది ఈ మధ్య కాలంలో. కాబట్టి నేను కూడా సన్న రకాలు మొత్తం ఒక 10 ఎకరాల వరకు పూర్తి స్థాయిలో సేంద్రియ పద్ధతిలో నేను సాగు చేసిన.
ఈ సన్న రకాలకు ఏ విధంగా డిమాండ్ ఉంది మార్కెట్లో? ఆ బియ్యానికి ఏ విధంగా మార్కెట్ చేసుకుంటా ఉన్నారు?
సరే, ఇది సేంద్రియ పద్ధతిలో మనం చేసుకున్నటువంటి ఈ సన్న రకాలలో వచ్చేసి ఆర్ఎన్ఆర్లో 231479, ఇంకొకటి జేజీఎల్లో 27356. ఈ రెండు ఏంటంటే సూపర్ ఫైన్ క్వాలిటీ, అతి సన్న రకం. వడ్లల్లో ఏంటంటే అతి సన్న రకాలమైనటువంటి బియ్యము మనకు మిల్లింగ్ చేసినా కూడా మనకు 65 కిలోల వరకు కూడా బియ్యం రావడం జరుగుతుంది. దాన్ని కనుక మనం సేంద్రియ పద్ధతిలో కనుక చేసుకొని ప్రతి ఒక్క రైతు కుటుంబాలకు కానీ బయట కానీ ఎవరికైనా మార్కెటింగ్ చేసుకున్నా కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు. చాలా మంచి వెరైటీ. అతి అతి ఏంటంటే అతి స్వల్పకాలిక రకాలు, మళ్ళీ బాగా ఎక్కువ రోజులు కాదు, పంట తొందరగా వస్తుంది మనకు. దాంతో పాటుగా చీడపీడలు కూడా తక్కువ ఉన్నాయి కాబట్టి మనం దాన్ని సేంద్రియ పద్ధతిలో చేసుకొని రైతులకు కూడా ఒకటి నేను చెప్పడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులలో ఈ పెస్టిసైడ్ ఫర్టిలైజర్ బాగా వేసి పండించి వాటిని అమ్మితే ఆ బియ్యం తిన్నా కూడా చాలా వరకు లేనిపోని వ్యాధులు కూడా తయారవుతున్నాయి. కాబట్టి నా ఉద్దేశం ఒక్కటే, సేంద్రియ పద్ధతిని చాలా వరకు మనం డెవలప్ చేయాలంటే ఒకేసారి రాదు. ఇప్పుడు ఒకేసారి పెస్టిసైడ్ సైడ్ ఎంతైనా కొడతాం, కానీ దాని నుంచి డైవర్ట్ కావాలంటే కొంత సమయం పడుతుంది. కాబట్టి నేను గత లాస్ట్ ఇయర్ నుంచి కూడా నేను కొంచెం కొంచెం చేసుకుంటూ వస్తున్నా. పోయినసారి 5 ఎకరాలు చేసిన, ఇప్పుడు 10 ఎకరాలు చేస్తున్నా. మళ్ళీ ఇట్లా పెంచుదామని చెప్పి అనే ఆలోచనతోనే నేను సేంద్రియ పద్ధతిలో తీసుకురావడం జరిగింది. మంచి మనకు ఈల్డింగ్ వస్తుంది, దిగుబడి మంచిగా వస్తుంది, బియ్యం నాణ్యత కూడా బాగా చాలా బాగుంది, మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉంది. ఇవాళ మామూలు రకాలు 30 రూపాయలు 40 రూపాయలు అమ్మితే అది 50 నుంచి 60 రూపాయలు కూడా బియ్యము అమ్ముకోవడం జరుగుతుంది. వాటికి ఉన్న డిమాండ్ అలా ఉంది.
ఖరీఫ్ సీజన్లో ఎలాంటి విత్తనాలు?
ఖరీఫ్కు ఏంటంటే కొన్ని విత్తనాలు ఎలా ఉన్నాయంటే మనకు ఖరీఫ్కు రబీకి రెండింటికి కూడా పండే విత్తనాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు అదే ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ విశ్వవిద్యాలయం నుంచి మనకు ఈ ఖరీఫ్కు పండేది రబీకి పండేది కూడా తీయడం జరిగింది. ఏంటంటే అది మనకు ఆర్ఎన్ఆర్లో 28361, అది దొడ్డు రకం. మనకి ఇంతకుముందు 1010 అనేది చాలా ఫేమస్, ప్రతి ఒక్క రైతు కూడా 1010 అంటే ఎక్కడున్నా గుర్తింపు చేసేది. అలాంటిది దానికి పోలి గింజ ఉండి అధిక దిగుబడి, తెగుళ్ళను తట్టుకొని కింద పడిపోకుండా, పొట్ట తెలుపు లేకుండా, బియ్యం అధిక బియ్యం శాతం ఎక్కువ రావడం, ఇవన్నిటిని గమనించి చాలా చేసి దాన్ని తీయడం జరిగింది. అది దొడ్డు రకం. మనకేంటంటే పూర్తిగా ఇటు 120 రోజులు కాదు, పూర్తిగా 150 రోజులు కాదు, 130 రోజులకు కోతకు వచ్చేటువంటి విత్తనం అది. అది ఖరీఫ్లో పెట్టుకోవచ్చు, రబీలో పెట్టుకోవచ్చు, అధిక దిగుబడిని ఇస్తుంది. 30 నుంచి 34 క్వింటాలు వస్తుంది.
సార్, సాధారణంగా చూస్తే ప్రతి రైతు తక్కువ టైంలో ఎక్కువ దిగుబడి రావాలని ప్రతి రైతు కోరుకుంటారు.
అవునండి,
సో అట్లాంటి రకాలు ఏమైనా కొత్తగా వచ్చినాయా మీకు?
వచ్చినాయి సార్. కొత్త రకాలలో చూసుకుంటే అంటే మీకు తక్కువ సమయంలో కావాలంటున్నారు కాబట్టి ప్రతి ఒక్క రైతుకు అందుబాటులో ఉన్నటువంటి రకాలు మనకు జేజీఎల్లో ఒకటి వచ్చింది, మన రాజేంద్ర నగర్లో ఒకటి వచ్చింది, ఆర్ఎన్ఆర్ వాళ్ళది చాలా మంచిగా ఉంది విత్తనం. ఆ ఆర్ఎన్ఆర్లో 29325 అనే నెంబర్ సార్. ఇది రీసెంట్గా 2022లోనే విడుదల చేయడం జరిగింది. దాని యొక్క లక్షణాలు కూడా చాలా బాగున్నాయి, మంచి విత్తనం. మిల్లర్స్ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎకరానికి 30 నుంచి 32 క్వింటాల వరకు అధిక దిగుబడినిస్తూ ఇస్తూ అది మంచి ప్రాచుర్యంలోకి రావడం జరుగుతుంది.
ఎన్ని రకాల వంగడాలు ఉన్నాయి? ఈ వంగడాలకు సంబంధించి వాటి ప్రత్యేకత ఏంటి? అంటే వాటి దిగుబడి ఏ విధంగా వస్తుంది, వాటికి నీటి సాంద్రత ఏ విధంగా ఉండాలి, అన్ని విషయాల గురించి ఒకసారి మా రైతుల కోసం వివరంగా చెప్తారా?
నేను ఎంచుకున్నటువంటి ఈ యొక్క 8 రకాలలో భాగంగా ఈ యొక్క పొలంలో నేను పెట్టిన విత్తనం ఇది WGL 915. ఇది చూడండి, ఈ WGL 915 విడుదలైన రకము, కాకపోతే ఎక్కువ ప్రాచుర్యంలోకి బయటికి రాలేదు. ఎక్కడ చూసినా కూడా ఈ మొత్తం 9 ఎకరాల బిట్టండి. ఇది మొత్తం 9 ఎకరాల పొలంలో ఎక్కడ చూసినా కూడా ఒకే రకంగా నిలువెత్తున కాండం దృఢంగా చాలా అంటే ఎట్లా అంటే ఎత్తు పెరిగినా కూడా పడిపోని లక్షణాలు దీనికి కనబడుతున్నాయి. అస్సలు పడిపోదు. గొలుసు వచ్చేసి మనకు ఫీట్ వరకు ఉంటుందండి, దాదాపు ఫీట్ వరకు ఉంటుంది. ఎలాంటి చీడపీడలు ఉండవు. చీడపీడలను తట్టుకునే లక్షణాలు దీనికి ఉన్నాయి. ఒక గొలుసుకు వచ్చేసి మనకు 350 నుంచి 400 వరకు కూడా మనకు కనబడడం జరుగుతుంది. లెక్క పెట్టడం కూడా జరిగింది. ఇలాంటి విత్తనాలు ఏంటంటే మనకు చాలా ఈ యొక్క శాస్త్రవేత్తలు మనకు ఇంత అద్భుతమైనటువంటి విత్తనాలను వంగడాలను మరి తయారు చేసినందుకు వారికి ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక రైతు ఎంత ఏ విధంగా చేసినా కూడా ఏంటంటే ముఖ్యంగా మనకు కావాల్సింది విత్తనం అనేది ఇంపార్టెంట్ చాలా వరకు. ముఖ్యంగా విత్తనం మంచిదైతే దిగుబడులు ఆటోమేటిక్గా అవే పెరుగుతాయి. కొంచెం అటు ఇటు అయినా కూడా దిగుబడి అనేది వస్తూనే ఉంటుంది. కాబట్టి రైతులు ఫస్ట్ విత్తనాన్ని మంచి విత్తనం ఎంచుకోవాలి. ఆ యొక్క విత్తనం ఏంటంటే ఇవాళ మార్కెట్లో ఏంటంటే చాలా హైబ్రిడ్ రకాలు ఎన్నో కంపెనీలు వచ్చినాయి. కాకపోతే ఇలాంటి రకాలు మాత్రం మనకి ఎక్కడ కనబడలేదు. ఇంత మంచిగా వచ్చి చూడండి ఎంత పొలం ఎంత అద్భుతంగా ఉందంటే అంత బాగుంది. చూడండి ఇది ఎంత అంటే గొలుసు మనకు కనీసానికి ఒక ఫీటు వరకు ఉంటుందండి, ఫీటుకు తక్కువ ఉండదు. ఈ విత్తనం ఏంటంటే WGL 915. ఇది ఏంటంటే మధ్యకాలిక రకం, 130 నుంచి 135 రోజుల పంటకాలం అండి ఇది. ఇది ఏంటంటే దీనికి గింజ చాలా బరువు ఉంటుంది, దొడ్డు రకము. 1000 ఇంతకుముందు మనకి ఏంటంటే 1001 అనేది పాత రకం ఉండే. దాన్ని ఏంటంటే మిల్లర్స్ చాలా ఇబ్బంది పెట్టేది, చాలా పొట్టి సైజులో వచ్చేది గింజ సైజ్ అనేది అట్లా వస్తుందని చెప్పేసి మిల్లర్లు చాలా ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి శాస్త్రవేత్తలు దీన్ని తీసుకురావడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది ఇది, ఎలాంటి ఇబ్బంది కూడా లేదు. మిల్లర్స్ కూడా చాలా హ్యాపీగా తీసుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి మంచి విత్తనాలను రైతులు ఎంచుకొని అధిక దిగుబడులు సాధించాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతుంది. ఇది 130 నుంచి 135 రోజులకు వెళ్తుందండి పంటకాలం వచ్చేసి. ఏంటంటే ఒకవేళ మనకు రబీకి కూడా పెట్టుకోవాలనుకున్న కొందరి రైతులకు ఏంటంటే ఒక 5 రోజులు అటు ఇటు చలి తీవ్రతను బట్టి ఒక 5 రోజులు పెరగవచ్చు, తగ్గొచ్చు. అది మనం ఏంటంటే 130కి అయితే తగ్గదండి. 130 నుంచి 140 రోజుల మధ్య కాలంలో ఇది పంట రావడం జరుగుతుంది కోతకి. కాబట్టి ఇదేంటంటే దొడ్డు రకంలో మనకు బెస్ట్ వెరైటీ, చాలా మంచి ఈల్డింగ్ వస్తుంది, గింజ బరువు ఉంది. ఏదేని కూడా ఏంటంటే కాండం చాలా దృఢంగా ఉండి ఎలాంటి గాలి వచ్చినా వర్షం వచ్చినా మనకు పడిపోకుండా నిలబడి నిటారుగా నిలబడే తత్వం దీనికి ఉంది. కాబట్టి ఇదేంటంటే చీడపీడలను పొట్ట తెలుపు కానీ మెడవిరుపు కానీ అన్నిటిని తట్టుకుంటుంది. కాబట్టి రైతులు కొద్దిపాటి సస్యరక్షణ కనుక తీసుకుంటే చాలా ఈజీగా అధిక దిగుబడులను సాధించవచ్చు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మనకు వచ్చేసి వివిధ ప్రాంతాల నుంచి కొందరు రైతులు కూడా కొంతమంది నాకు చెప్పడం జరుగుతుంది, సార్ ఈ మధ్యకాలంలో ఏంటంటే కాటుక అంటే మనకు పసుపు ముద్దల్లాగా వచ్చేసి ఆ కంకికి పట్టుకొని ఉండడం వల్ల అదొక రకమైనటువంటి వ్యాధి. అది కూడా ఏంటంటే దాన్ని కూడా ఇది తట్టుకొని ఏంటంటే ఈ దీనికి ఏంటంటే వరైనగానే అందరూ ప్రతి రోజు నీళ్లు పెట్టాలి, నీళ్ళు కంపల్సరీగా నిల్వ ఉండాలని చెప్పేసి అనుకుంటారు. కానీ ఈ ఇలాంటి విత్తనాలకి ఏంటంటే ఇప్పుడు దీనికి మామూలుగా వరుసతలలాగా పెట్టుకోవచ్చు, నీటి ఎద్దడికి తట్టుకునేటువంటి శక్తి దీనికి ఉంది, మంచి రకం. అలాంటి రకాలు ఏంటంటే మనకు నీటి అన్ని ఏరియాలలో అన్ని ప్రాంతాలలో మనకు వాటర్ అనేది ఎప్పటికి ఉండవు. కాబట్టి మనకు వాటర్ ఉన్నటువంటి విత్తనాలు ఉన్నా లేకున్నా కూడా పండేటువంటి విత్తనాలు ఇలాంటి విత్తనాలు. కాబట్టి రైతులు ఇలాంటి విత్తనాలు ఎంచుకొని కొన్ని పెట్టుకుంటే చాలా అధిక దిగుబడులు వస్తాయని చెప్పి నేను కోరుకుంటున్నాను. దీంట్లో వచ్చేసి ఏంటంటే తాలు శాతం అనేది చాలామంది రైతులు గమనిస్తూ ఉంటారు. ఏంటంటే అన్ని గింజలు పాలు పోసుకోకుండా ఉంటాయేమో, ఇంత పెద్దగా ఉంది కదా గొలుసు, దీంట్లోకి వచ్చేసి మనకు చాలా వరకు తాలు వస్తుందేమో అని చెప్పి కొంతమంది అపోహ పడుతున్నారు. కాకపోతే దీనికి ఎలాంటి చివరి గింజ వరకు కూడా మనకు తాలు లేకుండా అన్ని నిండుగా పాలు పోసుకొని గట్టిపడి మనకు వడ్లు చాలా అధిక మనకు బరువు వస్తుంది. కాబట్టి రైతులు ఎలాంటి భయపడాల్సిన అవసరం కూడా లేదు. ఈ విత్తనం వచ్చేసి దీని యొక్క లక్షణాలు ఏంటంటే మనకు కేవలం నాటు పద్ధతి కాకుండా, అంటే ఇప్పుడు ఈ రోజులలో ఏంటంటే లేబర్తో చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. కాబట్టి ఏంటంటే డ్రమ్ సీడ్కి వెళ్తున్నారు. ఇంకోటి మనకు ఏది మళ్ళీ వెద పద్ధతి, ఒకప్పుడు చల్లే పద్ధతి మళ్ళీ ఇప్పుడు ముందుకు వచ్చింది. వెద పద్ధతి కూడా ఏంటంటే ఇది చాలా అనుకూలం, ఎందుకంటే కొంచెం పిలికలు తక్కువ వస్తాయి కాబట్టి ఇది మంచిగా చల్లుకున్న డ్రమ్ సీడ్ అయినా కూడా దేనికైనా అనువైనటువంటి విత్తనం ఈ యొక్క WGL 915. నీటి ఎద్దడి ఏంటంటే దీనికి అధిక నీరు అవసరం లేదు. మనం పొలం నాటు వేసిన తర్వాత ఒక నెల రోజులు పెట్టుకున్న తర్వాత ఆ తర్వాత ఎప్పటికప్పుడు మనం వరుసతలు పెట్టుకున్నా కూడా ఇది మామూలు గడ్డ దుక్కిలో కూడా పండించే రకమైనటువంటి విత్తనం. కాండం తొలిచే పురుగు కానివ్వండి, ఆకుమచ్చ కానివ్వండి, లేకపోతే బ్లాస్ట్ కానివ్వండి, లేకపోతే మెడవిరుపు కానివ్వండి, ఇలాంటి తెగుళ్లను కూడా సమర్థవంతంగా తట్టుకుంటుంది. చలికి కానివ్వండి, ఏ వాతావరణానికైనా కూడా అనుకూలంగా ఉన్నటువంటి ఈ యొక్క మంచి లక్షణాలు ఉన్నటువంటి విత్తనం ఈ WGL 915.
రాజుగారు, ఈ మధ్య అంటే సేంద్రియ పంటల సాగుపై రైతులు ఎక్కువ దృష్టి పెడుతుంది, అవగాహన కూడా పెరుగుతూ ఉంది.
అవునండి, అవునండి,
రెండు తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా ఈ ప్రకృతి వ్యవసాయం చేసే వారి సంఖ్య పెరుగుతుంది.
అవునండి, అవునండి.
సో వాటికి ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకి ఇది అనుకూలమేనా? ఇలాంటి విత్తనాలు వాళ్ళకి వంగడాలు సెట్ అవుద్దా?
ఒకటి సార్, మీరన్నట్టుగా ఒకప్పుడు వడ్లు పట్టించి బియ్యం తింటే చాలా అద్భుతంగా ఉండేది. కానీ ఈ పెస్టిసైడు, ఫర్టిలైజరు అధికంగా అంటే ఎట్లా అంటే ఒక పక్క రైతు ఒక బస్తా వేస్తుందంటే మనం 2 బస్తాలు వేయాలి.
అనే కాన్సెప్ట్తోని చాలా వరకు రైతులు అధికంగా ఫర్టిలైజర్ బాగేసి బాగా పెస్టిసైడ్ కొట్టి రసాయనాలతో పండియడం జరుగుతుంది. వాటి వల్ల అనారోగ్యాలు చాలా వరకు మనకు ఏర్పడుతున్నాయి. కాబట్టి మళ్ళీ ఏం చేస్తున్నారంటే మనకు సన్న రకాలకు వచ్చేసి చాలా వరకు న్యాచురల్గా అంటే ఎలా అంటే సేంద్రియ పద్ధతిలో పండించుకోవాలి, మనం తినాలి అనేది ఒక రైతులకు కూడా అర్థమైంది ఈ మధ్య కాలంలో. కాబట్టి నేను కూడా సన్న రకాలు మొత్తం ఒక 10 ఎకరాల వరకు పూర్తి స్థాయిలో సేంద్రియ పద్ధతిలో నేను సాగు చేసిన.
ఈ సన్న రకాలకు ఏ విధంగా డిమాండ్ ఉంది మార్కెట్లో? ఆ బియ్యానికి ఏ విధంగా మార్కెట్ చేసుకుంటా ఉన్నారు?
సార్, ఇది సేంద్రియ పద్ధతిలో మనం చేసుకున్నటువంటి ఈ సన్న రకాలలో వచ్చేసి ఆర్ఎన్ఆర్లో 231479, ఇంకొకటి జేజీఎల్లో 27356. ఈ రెండు ఏంటంటే సూపర్ ఫైన్ క్వాలిటీ, అతి సన్న రకం. వడ్లల్లో ఏంటంటే అతి సన్న రకాలమైనటువంటి బియ్యము మనకు మిల్లింగ్ చేసినా కూడా మనకు 65 కిలోల వరకు కూడా బియ్యం రావడం జరుగుతుంది. దాన్ని కనుక మనం సేంద్రియ పద్ధతిలో కనుక చేసుకొని ప్రతి ఒక్క రైతు కుటుంబాలకు కానీ బయట కానీ ఎవరికైనా మార్కెటింగ్ చేసుకున్నా కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు. చాలా మంచి వెరైటీ, అతి అతి ఏంటంటే అతి స్వల్పకాలిక రకాలు, మళ్ళీ బాగా ఎక్కువ రోజులు కాదు, పంట తొందరగా వస్తుంది మనకు. దాంతో పాటుగా చీడపీడలు కూడా తక్కువ ఉన్నాయి కాబట్టి మనం దాన్ని సేంద్రియ పద్ధతిలో చేసుకొని రైతులకు కూడా ఒకటి నేను చెప్పడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులలో ఈ పెస్టిసైడ్ ఫర్టిలైజర్ బాగా వేసి పండించి వాటిని అమ్మితే ఆ బియ్యం తిన్నా కూడా చాలా వరకు లేనిపోని వ్యాధులు కూడా తయారవుతున్నాయి. కాబట్టి నా ఉద్దేశం ఒక్కటే, సేంద్రియ పద్ధతిని చాలా వరకు మనం డెవలప్ చేయాలంటే ఒకేసారి రాదు. ఇప్పుడు ఒకేసారి పెస్టిసైడ్ సైడ్ ఎంతైనా కొడతాం, కానీ దాని నుంచి డైవర్ట్ కావాలంటే కొంత సమయం పడుతుంది. కాబట్టి నేను గత లాస్ట్ ఇయర్ నుంచి కూడా నేను కొంచెం కొంచెం చేసుకుంటూ వస్తున్నా. పోయినసారి 5 ఎకరాలు చేసిన, ఇప్పుడు 10 ఎకరాలు చేస్తున్నా. మళ్ళీ ఇట్లా పెంచుదామని చెప్పి అనే ఆలోచనతోనే నేను సేంద్రియ పద్ధతిలో తీసుకురావడం జరిగింది. మంచి మనకు ఈల్డింగ్ వస్తుంది, దిగుబడి మంచిగా వస్తుంది, బియ్యం నాణ్యత కూడా బాగా చాలా బాగుంది, మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉంది. ఇవాళ మామూలు రకాలు 30 రూపాయలు 40 రూపాయలు అమ్మితే అది 50 నుంచి 60 రూపాయలు కూడా బియ్యము అమ్ముకోవడం జరుగుతుంది. వాటికి ఉన్న డిమాండ్ అలా ఉంది.
ఖరీఫ్ సీజన్లో ఎలాంటి విత్తనాలు?
ఖరీఫ్కు ఏంటంటే కొన్ని విత్తనాలు ఎలా ఉన్నాయంటే మనకు ఖరీఫ్కు రబీకి రెండింటికి కూడా పండే విత్తనాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు అదే ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ విశ్వవిద్యాలయం నుంచి మనకు ఈ ఖరీఫ్కు పండేది రబీకి పండేది కూడా తీయడం జరిగింది. ఏంటంటే అది మనకు ఆర్ఎన్ఆర్లో 28361, అది దొడ్డు రకం. మనకి ఇంతకుముందు 1010 అనేది చాలా ఫేమస్, ప్రతి ఒక్క రైతు కూడా 1010 అంటే ఎక్కడున్నా గుర్తింపు చేసేది. అలాంటిది దానికి పోలి గింజ ఉండి అధిక దిగుబడి, తెగుళ్ళను తట్టుకొని కింద పడిపోకుండా, పొట్ట తెలుపు లేకుండా, బియ్యం అధిక బియ్యం శాతం ఎక్కువ రావడం, ఇవన్నిటిని గమనించి చాలా చేసి దాన్ని తీయడం జరిగింది. అది దొడ్డు రకం.
మనకేంటంటే పూర్తిగా ఇటు 120 రోజులు కాదు, పూర్తిగా 150 రోజులు కాదు, 130 రోజులకు కోతకు వచ్చేటువంటి విత్తనం అది. అది ఖరీఫ్లో పెట్టుకోవచ్చు, రబీలో పెట్టుకోవచ్చు, అధిక దిగుబడినిస్తుంది. 30 నుంచి 34 క్వింటాలు వస్తుంది.
మామూలుగా సేంద్రియ పద్ధతిలో పంట సాగు చేసేవాళ్ళు దేశీ విత్తనాలను ఎక్కువ చూజ్ చేసుకుంటారని చెప్తా ఉంటారు.
అవునండి.
సో ఆ దేశీ విత్తనాలకి దీనికి దిగుబడి ఏదైనా డిఫరెన్స్ ఉంటుందా మామూలుగా?
కొంతమంది ఇప్పుడు హైబ్రిడ్ రకాలకు వెళ్తారు. హైబ్రిడ్ రకాలు కొన్ని కంపెనీస్ చాలా బోల్డ్ అని కంపెనీలు ఉన్నాయి మార్కెట్లో. హైబ్రిడ్ రకాలు ఏంటంటే ఇప్పుడు ఈసారి పండింది కదా అని చెప్పేసి ఒక పక్క రైతులు అందరూ చూస్తారు, అబ్బా ఇది బాగా వచ్చింది గొలుసు, చాలా బాగుంది కదా అని చెప్పేసి అనుకుంటారు. కానీ అది మళ్ళీ నెక్స్ట్ ఇంకో రైతు పెడితే పండదు, దాని లోపల అలా ఉంటాయి లక్షణాలు. అదే కనుక మనం రీసెర్చ్ వెరైటీలు, గవర్నమెంట్ వెరైటీలు కనుక పెట్టుకొని కొన్ని దేశీయ రకాలను కనుక ఎంచుకుంటే మనకేంటంటే ఇవాళ పండిన ఈ యొక్క పంట ఇంకా 5 సంవత్సరాల వరకు కూడా ఇది ఇట్లనే పండుతుంది, ఈ దిగుబడి ఇట్లనే వస్తుంది 5 సంవత్సరాల వరకు కూడా ఖచ్చితంగా. ఎందుకంటే దానికి అట్లాంటి లక్షణాలు దీనికి ఉంటాయి కాబట్టి. యాజమాన్య పద్ధతుల విషయానికి వస్తే నారుమడి చాలా కీలకం. నారుమడి అనేది మనం ఫస్ట్ కీలకంగా తీసుకోవాల్సిన దశ, అంటే వరికి తీసుకోవాల్సిన మొదటి దశ నారుమడి. నారుమడి ఏంటంటే మనం చదును బాగా చేసుకొని మంచిగా ఒడ్లు నానబెట్టుకొని మొలక వచ్చిన తర్వాత మంచిగా అలుకున్న తర్వాత నీరు ఎప్పటికప్పుడు మొత్తం మడిలో నుంచి వెళ్ళిపోయేటట్టుగా చూసుకొని ఒక వారం తర్వాత అంటే మనకు 2 ఇంచులు అయిన తర్వాత కొంచెం కొంచెం నీరు పెట్టుకుంటూ నీళ్ళు పెట్టుకుంటూ తీసుకుంటూ పెట్టుకుంటూ తీసుకుంటూ యాజమాన్య పద్ధతులు తీసుకున్న తర్వాత ఎప్పుడైనా నారు అనేది ఏంటంటే నాటు పద్ధతి వెళ్తే మాత్రం ఖచ్చితంగా 25 రోజుల నారు కంపల్సరీ వేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ రోజులు దాటిన తర్వాత ఏమైందంటే మనకు దిగుబడి అనేది చాలా తగ్గిపోతూ ఉంటుంది. మనకి ఎప్పటికప్పుడు మినిమం మనకి ఏంటంటే 25 రోజుల వరకు నారు వేసుకోవడం జరుగుతుంది. కంపల్సరీ వేసుకోవాలి, ప్రతి ఒక్క రైతు దీన్ని గమనించాలి. కొందరు 35 రోజులకి వేస్తారు, 40 రోజులకు కూడా వేస్తారు. అలా వేయడం వల్ల ఏంటంటే దిగుబడి తగ్గిపోతుంది. ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని మనం సాధారణ పద్ధతి వేసుకున్నా కూడా డ్రమ్ సీడ్ అంటే ఓకే, డ్రమ్ సీడ్ వేసుకోవచ్చు, వెద పద్ధతి చేసుకోవచ్చు. ఇది మన నాటు పద్ధతి అయిన తర్వాత నాటు వేసుకున్న తర్వాత కూడా ఒక 20 రోజుల వరకు నీరు బాగా ఎప్పుడు కూడా ఏంటంటే పెట్టాలి, తీయాలి, తీసేయాలి, మళ్ళీ పెట్టాలి, పాత నీరు తీయాలి, కొత్త నీరు పెట్టాలి. అప్పుడే మనకేంటంటే పొలం కూడా తొందరగా పచ్చబడుతుంది, అనుకూలంగా మంచిగా వస్తుంది. నీరు ఎప్పుడు కూడా మనకు కావాల్సింది ఏంటంటే మొక్కకు అందాలి తప్ప కానీ నిల్వ ఉండాలనేది వరి పద్ధతిలో ఏం లేదు. ఇప్పుడు నూతన పద్ధతిలో ఇంకా కూడా కొత్త రకం మనకు దుక్కిలో అంటే గడ్డ భూమిలో మెట్ట పంట కూడా వరిని పండించేటువంటి మనకు ఒక అంత టెక్నాలజీ మనకి ఇప్పుడు వచ్చింది. శాస్త్రవేత్తలు అలాంటివి కూడా మనకు చూపెడుతున్నారు. కాబట్టి ఏంటంటే ఒకప్పటిలాగా రైతులు రోజు నీరు మొత్తం ఆగట్టేసి ఒడ్లు మొత్తం మెదులన్నీ కట్టేసి నీరు బాగా పెట్టి దాన్ని చాలా వరకు మొత్తం ఏంటంటే నీటిలో చాలా వరకు అది దెబ్బతినే అవకాశం ఉంటుంది. అలా అంత నీరు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు మెట్ట పంటలో మెట్ట భూమిలో కూడా వరి పండియాలని చెప్పేసి మొన్న నేను మీటింగ్లో వెళ్ళినా కూడా ప్రతి ఒక్క సైంటిస్టు శాస్త్రవేత్తల సూచనలు కూడా అట్లా చెప్తున్నారు. అలా కూడా మేము ప్రయోగాత్మకంగా కూడా చూడడం జరిగింది, చాలా బాగున్నాయి. కాబట్టి నీరు ఎప్పుడు కూడా పెట్టాలి, తీయాలి, తీయాలి, పెట్టాలి, కొత్త నీరు రావాలి, పాత నీరు వెళ్ళిపోవాలి, అంతేగాని నిల్వ ఉంచాల్సిన అవసరం లేదు.
మనకు వచ్చేసి ఇప్పుడు అంటే ఈ రోజులలో చాలా వరకు, ఒకప్పుడు మన తాతల తండ్రుల నుంచి కూడా చాలా వరకు ఏంటంటే ప్రతి పొలంలో అంటే ఒక పంట తీసేస్తున్నామంటే మళ్ళీ దాన్ని వెంటనే పశువుల పేడ అంటే ఒక కనీసానికి ఒక ఎకరానికి ఒక 4 ట్రాక్టర్లైనా కూడా పశువుల పేడ అనేది మొత్తం పోసి కలియ దున్నుకొని మళ్ళీ విత్తనం పెట్టుకునేవాళ్ళు. కాకపోతే మనకి ఇప్పుడు రాబోయే రోజులలో ఇంకా అసలు పశువులు ఉండే పరిస్థితి కూడా ఏర్పడట్లేదు. ఇప్పుడు ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ప్రతి పంటకు అంటే సంవత్సరానికి ఒక్కసారైనా కూడా పశువుల పెంట ఒక ఎకరానికి 4 ట్రిప్పులు కంపల్సరీ, 4 ట్రాక్టర్లు పోసుకొని కలియ దున్నుకున్నట్టయితే మనకు మంచి దిగుబడి, భూమికి సారవంతం అయ్యి మనకు ఏ పంట వేసినా కూడా అంటే మంచి నాణ్యతగా రావడం వస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే మనకు ప్రతి ఒక్క రైతు కూడా ఏంటంటే అంతా ఎప్పుడు చూడు రసాయనాల మీదకే, బస్తాల మీదకే ఎప్పుడు చూడు అటే వెళ్తూ ఉంటాడు. కానీ ఇలాంటి ఆర్గానిక్ కానీ, ఆర్గానిక్ ఫర్టిలైజర్ కానీ, పశువుల పేడ కానీ, గొర్రెల పేడ కానీ, గొర్రె మందలు కానీ, ఒకప్పుడు మా నాన్న వాళ్ళు కూడా గొర్రెను మందలు పెట్టించేది, ప్రతి ఒక్క మడి మడికి తడకలు పెట్టి మందలు పెట్టించేది. ఆ భూమి ఏంటంటే చాలా వరకు బలంగా ఉండి ఏ ఒక్క చిన్న చీడపీడలు వచ్చినా కూడా తట్టుకొని అధిక దిగుబడులు వచ్చేది. అప్పుడు ఇంత మందులు, ఇంత సీడ్ కానీ, కంపెనీలు కానీ ఇవన్నీ లేవు అప్పుడు, అయినా కూడా అప్పుడు వచ్చేది. మనకు ఎందుకు రావట్లేదు ఇప్పుడు అని చెప్పి అంటే ప్రతి ఒక్కరు కూడా రసాయనాల మీదకి వెళ్ళిపోవడం వల్ల. రబీకి ఖరీఫ్కు రెండు సీజన్లలో మనకు ఉండేటువంటి ఈ యొక్క విత్తనాల విషయానికి వస్తే మనకు ఎప్పుడు కూడా ఏంటంటే ఖరీఫ్లో పెట్టుకోవడానికి మనకు WGL వాళ్ళది 915 అతి కొంచెం 1001, ఇంతకుముందు మనకు పాతది 1001 ఎట్లుండెనో 1001 వచ్చేసి మనకి ఏంటంటే గింజ సైజ్ అనేది కొంచెం పొట్టిగా రావడం వల్ల మిల్లర్స్ ప్రాబ్లం చేయడం వల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశంతోనే మన వరంగల్ శాస్త్రవేత్తలు దీన్ని రూపొందించడం జరిగింది. ఈ యొక్క 915 WGL 915 అనే ఒక విత్తనం ఏంటంటే మనకు ఎక్కువగా వడ్లు మొత్తం మనకు అటుకులకు బాగా పోతున్నాయి కాబట్టి ఆ యొక్క విత్తనాన్ని కూడా అభివృద్ధి చేయడం జరిగింది, మార్కెట్లో విడుదలైంది కాబట్టి ఆ యొక్క విత్తనం ఉంది. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు RNRలో 28361, ఇది మనకేందంటే ఇది కూడా దొడ్డు రకము. ఇది మనకు వచ్చేసి ఏంటంటే రబీకి ఖరీఫ్కు రెండింటికి అనుకూలమైనటువంటి విత్తనం ఇది. ఇది కూడా మనకు 125 నుంచి 130 రోజుల వరకు మనకు రావడం జరుగుతుంది. ఇది 120 నుంచి 130 మధ్యలో ఇది వస్తుంది కాబట్టి ఇది కూడా మంచి విత్తనం RNRలో. మనకు ఇంకొకటి వచ్చేసి దొడ్డు రకంలో వచ్చేసి 29325 RNRలో అదొక విత్తనం. అదేంటంటే షార్ట్ డ్యూరేషన్ 110 నుంచి 120 రోజుల మధ్యలో వస్తుంది కాబట్టి RNRలో రెండు రకాలు ఉంది మనకు. వరంగల్ WGL 915 ఉంది దొడ్డు రకాలలో, ఇంకొకటి PR 126 ఉంది మనకి. ఇంకొకటి వచ్చేసి మనకు దొడ్డు రకాలు వచ్చేసి JGL 28639 ఉంది. అది కూడా మనకు 1010 లాగానే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఏంటంటే కొత్త కొత్త రకాలను ఎంచుకొని విత్తనం మంచిదైతే దిగుబడులు ఆటోమేటిక్గా పెరుగుతాయి.
ఈ విత్తనాల గురించి, ఈ వంగడాల గురించి మీరు ఇప్పటివరకు వివరించారు. సో ఈ వంగడాల ద్వారా వచ్చే రేపు వచ్చే ధాన్యం కానీ లేకపోతే బియ్యాన్ని కానీ వీటికి సంబంధించి ఏ విధంగా మార్కెట్ చేసుకోవచ్చు రైతులు?
మనకు మంచి దిగుబడి ఇప్పుడు చాలా వరకు పెరిగింది. ఒకప్పుడు మనకు 20 క్వింటాలు వచ్చేది, అలాంటిది ఇప్పుడు 32, 30 క్వింటాలు పైనే వస్తుంది. ప్రతి ఒక్క విత్తనం కూడా మనకు చాలా దిగుబడులు పెరిగినాయి కాబట్టి మార్కెట్లో సన్న రకాలకేమో తినడానికి విపరీతంగా డిమాండ్ పెరిగింది ఇప్పుడు. కాబట్టి ఏంటంటే రైతులు మంచి విత్తనాలు ఎంచుకుంటే ఏంటంటే మార్కెట్లో డిమాండ్ ఉన్న విత్తనం పెట్టుకోవాలి ఎప్పుడు కూడా. మనకేంటంటే మిల్లర్స్ కాకుండా బయట రైతులు కానీ ఇంకా వేరే వ్యాపారస్తులు కానీ బయట కొనే అంత డిమాండ్ ఉన్న విత్తనాలు ఏదైతున్నాయో దాన్ని ఎంచుకొని డిమాండ్గా అమ్ముకోవాలి. అట్లా అమ్ముకుంటే ఏంటంటే మార్కెట్లో ఏంటంటే మిల్లర్స్ మనకేంటంటే మధ్య దళారులు బ్రతుకుతున్నారు. కష్టపడి ఒక రైతు 5 నెలలు 6 నెలలు కష్టపడుతున్నాడు, రైతుకేం ఉండట్లేదు. కాబట్టి ఏంటంటే మంచి విత్తనాలు ఎంచుకుంటే ఎక్కడైనా అమ్ముకోవచ్చు రైతు, ఏనైనా కూడా రైస్ బియ్యం చేసుకోవచ్చు, బియ్యం అమ్ముకోవచ్చు, వడ్లు అమ్ముకోవచ్చు, డిమాండ్గా అమ్ముకోవచ్చు.
కానీ ఇక్కడ ఒక సమస్య ఏర్పడుతుంది. అంటే ఇప్పుడు మార్కెట్లో దొరికే వంగడాలని రైతులు అంటే ఏవి ఎంపిక చేసుకోవాలో, ఏది ఇది నష్టం పోతుందో అన్న అర్థం కాకుండా ఎంపిక చేసుకునే పరిస్థితి ఉంది. సో అలాంటి క్రమంలో రైతులు విత్తనాల ఎంపికలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
రైతులకు చెప్పదలుచుకున్నాను నేను, రైతులు ఎప్పుడు కూడా రైతుల దగ్గరే కొనండి, శాస్త్రవేత్తల సలహాలు తీసుకోండి, మినీ కిట్ రూపంలో డెవలప్ చేసినటువంటి విత్తనాలను వాడండి. మీకు అప్పుడు చీడపీడల బెడద ఉండదు, కల్తీ రకాలు ఉండవు, ఎలాంటి మనకు బెరికిలు ఉండవు. కాబట్టి అలాంటి విత్తనాలు ఎంచుకొని అధిక దిగుబడులను సాధించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
Thank you రాజు గారు. ఈ వంగడాలకు సంబంధించి ఈ వంగడాల ఎంపిక, వంగడాల అభివృద్ధికి సంబంధించిన అంశాలను చాలా బాగా చెప్పారు.
నమస్తే అండి.
ఇక వీటితో పాటు రైతులు కూడా ఏ విధంగా మార్కెట్ చేసుకోవాలన్న అంశాల గురించి చాలా బాగా వివరించారు. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.